Rowdy షీటర్లు సత్ప్రవర్తనతో కలిగి ఉండాలని ramagundam cp srinivas పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బందంపల్లి స్వరూప గార్డెన్స్లో పెద్దపల్లి జిల్లా రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ కేసుల్లో ఉన్న రౌడీ షీటర్లు జిల్లా వ్యాప్తంగా హాజరైనారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచామని, వారి ప్రవర్తనలో మార్పు వచ్చినట్లయితే వారిపై ఉన్న కేసులను ఎత్తివేస్తామంటూ సూచించారు. రౌడీ షీటర్లలో తీరు మారకపోతే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు వెనుకాడబోమంటూ రౌడీ షీటర్ల తీరు మార్చేందుకు వారితో ప్రతిజ్ఞ చేయించారు ramagundam కమిషనర్ Srinivas.
అందరికీ నమస్కారం. ఈరోజు ramagundam కమిషనరేట్లో ఎవరైతే ఆ, పెద్దపల్లి జిల్లా మొత్తంలో ఆ, రెండు సబ్ డివిజన్స్ కలిపి ఆ, పెద్దపల్లి అండ్ రా- ramagundam గోదావరిఖని సబ్ డివిజన్ కలిపి ఈరోజు ఆ, ఎంతమంది అయితే rowdy sheeters ఉన్నారో వాళ్ళు, సస్పెక్ట్స్ ఉన్న వాళ్ళందరినీ ఇక్కడ పిలవడం జరిగింది కౌన్సిలింగ్ భాగంగా. ఈ నియర్లీ రెండు వందల పైగా అక్కడ rowdy sheeters, సస్పెక్ట్స్ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ప్రవర్తన గురించి రేపొద్దున వాళ్ళు ఆల్రెడీ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళ కేసెస్లో ఏ స్టేజ్లో ఉన్నాయో చూసుకుంటాము. వాళ్ళకి ఒక్కటి ఏంటంటే మళ్ళీ ఇలాంటి rowdy sheeters ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సమాజంలో మళ్ళీ కేసులలో కానీ, తర్వాత ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఆ ఏదో కారణాల వల్ల రౌడీ షీట్ ఓపెన్ అయి ఉంటుంది, గట్టిగా చెప్పాలా, ఏదో కా- కారణాల వల్ల రౌడీ షీట్ ఓపెన్ అయి ఉంటుంది. ఆ కేసెస్లన్నీ వాళ్ళు ఇంకా అటెండ్ అవుతుంటారు. మంచి ప్రవర్తన ఉంటే రౌడీ షీట్లను తీసేయడం జరుగుతుంది. అలాగని మంచి ప్రవర్తన లేకుండా మళ్ళీ కేసులతో ఇన్వాల్వ్ అవ్వడం, మళ్ళీ ఏ ఏదైనా పక్క వాళ్ళని కానీ ఇతర వాళ్ళని కానీ ఇతరులను కానీ ఇబ్బంది పెట్టడం కానీ జరిగితే ఈ కన్- ఈ రౌడీ షీట్ కంటిన్యూ అవుతుంది. తీసి తీసేసే ఒక ఆపర్చునిటీ పోగొట్టుకుంటారని చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళ పిల్లల దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ యొక్క ఫ్యూచర్ దృష్టిలో ఉంచుకొని మళ్ళీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలో కానీ కేసెస్లో కానీ ఇన్వాల్వ్ కాకూడదు. అలా కాకుండా మంచి ప్రవర్తన ఒక సర్టెన్ పీరియడ్లో ఉన్న వాళ్ళని మేము పరిశీలించి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని రౌడీ షీట్ తీస్తాము. అలాగని మళ్ళీ ఎవరన్నా ఇన్వాల్వ్ అయితే మాత్రము లీగల్ యాక్షన్స్ ఇంకా ఇంకా ఆ, ఇతర చట్టాలను ప్రయోగించడానికి కూడా రెడీగా ఉన్నాము. ఎవరైతే చట్టాన్ని గౌరవిస్తారో, చట్టాన్ని పాటిస్తారో, చట్టాన్ని అమలు చేస్తారో అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంది. ఎవరైతే దాన్ని ఉల్లంఘిస్తారో, ఎవరైతే దాన్ని పాటించరో, దాన్ని ఈజీగా తీసుకుంటారో వాళ్ళని మాత్రము పోలీసింగ్ డెఫినెట్గా ఉంటుంది అనే హెచ్చరికలు చేయడానికే, వాళ్ళకి మంచి దిశగా మార్పు దిశగా ఆ, చేసేటట్టు చేసడానికి కోసమే ఇక్కడికి పిలవడం జరిగింది. అందరికీ చెప్పడం జరిగింది. అందరినీ ప్ర- ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. So I hope they will definitely mend their ways. Thank you.